Please subscribe to our YouTube channel. Like and share this video.
ఏమిటి? ధృతరాష్ట్ర అన్నాడు. గుడ్డివాడు. ధృతం రాష్ట్రం ఏన సహా ధృతరాష్ట్ర, రాష్ట్రమును ధరించినవాడు. రాష్ట్రం నామ శరీర, రాష్ట్రం అంటే శరీరమే. ఈ శరీరమును ధరించినవాడు సహజంగా అంధుడే. ఏంటండి బ్రహ్మాండంగా నాకు రెండు కళ్ళు కనిపిస్తున్నాయి, ఈ కళ్ళు పనిచేయటం లేదు నాయన నీకు, ఏదో గోడ అడ్డం వచ్చేదాకా నీకు చూపు పనిచేస్తుంది, ఓ మనిషి అడ్డం వచ్చేదాకా పనిచేస్తుంది, కానీ అంతర్నేత్రము నీకు ఉంది కానీ తెరవటం లేదు. నీవు ఈ తృతీయ నేత్రం ఉన్నది కదా, జ్ఞాననేత్రము, దీన్ని నువ్వు తెరవటం లేదు. తెరిస్తే కానీ నీకు ప్రయోజనము సిద్ధించదు. అందుకని తెరవాలి. ఆ జ్ఞాననేత్రమును తెరిచే పని సంజయ. ఎవరు చెప్పారు? ధృతరాష్ట్రుడికి కూర్చోబెట్టి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ. యుయుత్సవ యోద్ధుకామాహ, యుద్ధం చేయడానికి సిద్ధమైనటువంటి వాళ్ళందరూ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో కిం అకుర్వత సంజయ, వాళ్ళందరూ ఏం చేశారు? ఎవరు వాళ్ళు? మామకాహ, అక్కడే గుడ్డివాడని తెలుస్తున్నది. ఇంతదాకా తెలియలేదు మనకు శ్లోకం మొదలుపెట్టాక. మామకాహ నా వాళ్ళు, నా కుమారులు, పాండవాహ అటువైపు పాండవులు. ఇక్కడ రహస్యం అర్థమవుతున్నది. మొట్టమొదటే భగవద్గీత ప్రారంభంలోనే బీజము దళం వేశాడు ఋషి. మామకాహ నా వాళ్ళు, అవతలి వాళ్ళు అన్నాడు. ఈ మమకారముతోనే అతను గుడ్డివాడు. పుట్టిన ప్రతివాడు గుడ్డివాడే, మామూలు కళ్ళు ఉండవచ్చు కానీ. అందుకనే ముందే చెప్పాడు ఈ రహస్యము. దివాంధాహ ప్రాణినః కేచితు, పగటిపూట కళ్ళు కనబడని ప్రాణులు కొన్ని. రాత్రావంధాహ తథా అపరే, రాత్రిపూట కళ్ళు కనపడని ప్రాణులు కొన్ని. కేచితు దివారాత్రౌ తథా తుల్య దృష్టయ అన్నాడు. చాలా చమత్కారంగా అన్నాడు ఆ మాట. కొన్ని ప్రాణులకు పగలు రాత్రి కూడా కళ్ళు కనపడవు, కొన్ని ప్రాణులకు పగలు రాత్రి కూడా కళ్ళు కనపడతాయి. ఇదిగో ఈ కళ్ళు కనపడవన్న బృందంలో మనం ఉన్నాం. అంటే కనపడుతున్నాయి కదండి బాగా, ఇక్కడ అక్కడ తిరుగుతున్నామంటే ఇవన్నీ తిరుగుతావురా. అసలు నీవు పెరగవలసినది ఎక్కడికి, తిరగవలసినది ఎక్కడా? అక్కడికి మన కళ్ళు పనిచేయాలి. దానికే ఇంత వాంగ్మయము పుట్టింది. మన జ్ఞాననేత్రమును తెరిపించడానికి ఇంత వాంగ్మయము పుట్టింది ఈ రహస్యము ఇక్కడ. అందుకని బోధించిన వాడెవడంటే సంజయుడు. భారతాన్ని ధృతరాష్ట్రుడికి చెబుతున్నవాడు సమ్యక్ జయతి ఇంద్రియాణి సంజయ, ఇంద్రియములను చక్కగా జయించినటువంటి గురువు ఆయన సంజయుడు. ధృతరాష్ట్రుడికి, గుడ్డివాడికి బాగా కళ్ళున్నవాడు. ఇంద్రియములను జయించిన వాడంటే బాగా ఇంద్రియములు ఉన్నవాడు. మామూలు కరచరణాది అవయవములే కాక వాటికి విశేషమైన శక్తి జ్ఞాననేత్రమును తెరుచుకున్నటువంటి వాడు సంజయుడు. అటువంటి సంజయుడు ఉవాచ చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా మార్కండేయ మహర్షి ఎవడికి చెప్పాలి? సురథుడు. ఓ ఎనుమును కూర్చోబెట్టి చెబితే అర్థం లేదు మహిషాన్ని. దానికి జ్ఞాననేత్రం విప్పారదు. విశేషమైన పరమేశ్వరుడి కృప ఉంటే తప్ప శ్రీకాళహస్తి సాలెపురుగుకు, ఒక పాముకు, ఒక ఏనుగుకు మోక్షం లభించవచ్చు. అసాధారణమైన కరుణ, అనుగ్రహము, కృప భగవంతుడిది ఉండాలి. తక్కిన ప్రాణులన్నిటికీ అట్లా సాధ్యం కాదు. పుట్టిన ప్రతివాడి మీద అపారమైన కరుణ భగవంతుడికి రావాలంటే వీడు చేసేటువంటి కర్మ ఆధారం కావాలి. వీడు చేసేటువంటి వీడి యొక్క మానసిక స్థితి, వీడు ఎక్కడ గొప్పవాడవుతున్నాడు, ఎలా అవుతున్నాడు, ఎలా పుణ్యం సంపాదిస్తున్నాడు, దీని మీద ఆధారపడి ఉంటుంది అది. అందువల్ల ఇది సాధించుకోవడానికి ఇంత విచిత్రమిదమాఖ్యాతం. ఎప్పుడూ తెలియని, తెలుసుకోని, అంత సులభంగా అర్థం కాని విషయాన్ని చెబుతూ ఉన్నాడు. ఇవన్నీ మనలోనే ఉన్నాయి. ఈ సురథుడు ఎప్పుడైతే అయ్యాడో మంచి శరీరము గలవాడు. మంచి శరీరం అంటే చతుష్పాత్ కాదు, నాలుగు పాదాలు కలిగినటువంటి ఇలా పడుకొని నడిచేటువంటి ప్రాణి కాదు. దానికి జ్ఞానము రావడము, ఏమి బోధించినా భాషాశక్తి లేదు. దానికి దాని భాష వచ్చు, కానీ ఏ జ్ఞాని చెప్పే అవకాశము లేదు వాటికి. సహజముగా ఎవడికి చెప్పాలి? ఇలా కాదు, ఇలా ఉన్నవాడు. అంటే కుండలినీ శక్తి ఊర్ధ్వముఖంగా ప్రయాణము చెయ్యగలిగిన స్థితిలో ఉన్న శరీరము, అది మానవ శరీరము మాత్రమే. మనకు కుండలినీ శక్తిని మేల్కొల్పలేదు, జ్ఞానము తెచ్చుకోలేదనుకోండి, పశుజన్మకు మనకు భేదమేమీ లేదు. ఆహార నిద్రా భయమైథునాని, ఆహారము అవి కూడా ఆహారము తింటాయి. కింద ఇంత పొడవుగా కాచినటువంటి గడ్డిని ఆహారముగా తింటాయి. ఆ పైన ఉన్నటువంటి ధాన్యపు గింజ మనం ఆహారంగా తింటాం. ఆ కొసల్లో తేడానే తప్ప పెద్ద భేదమేమీ లేదు. ఆహార నిద్ర అవి పడుకుంటాయి, మనము పడుకుంటాము. ఇక్కడ కూడా ఏం భేదం లేదు. ఆహార నిద్ర భయ ఇట్లంటే ఇలా అది కూడా అంటుంది. కర్రతో ఇట్లంటే ఇట్లా అంటుంది. భయ మైథునాని సంసారము. ఆహార నిద్రా భయ మైథునాని సామాన్యమేతత్ పశువన్నరాణాం. పశువు వలనే మానవుడికి కూడా సమానం. కానీ ఒక్క భేదం ఉన్నదండి అన్నాడు. ధర్మోహి తేషాం అధికో విశేష. ధర్మము అనేది ఒక్క విశేషము. జ్ఞానము, బుద్ధి. ఈ ధర్మానికి ఆధారం ఏమిటి? బుద్ధి. అవును కాదు, మంచి చెడు. అది ఎవరినైనా పోయి ఒక ఎనుము ఒక దున్నపోతూ ఉందంటే పోయి కొమ్ములతో ఎవరినైనా తగులుతుంది, దారికి అడ్డంగా నిలబడుతుంది. మనం నిలబడం. ఎవరి దారికి మనం అడ్డం నిలబడకుండా, ఒకరికి అసౌకర్యము కాకుండా మనం ఒక వైపుగా నడుస్తాం. ఈ వివేకం ఉన్నది మనకు. కాబట్టి ధర్మోహి తేషాం అధికో నరాణాం. మానవులకు ఈ ధర్మము అనేది, దానివల్ల బుద్ధి. ధర్మం ఎలా తెలుస్తుందంటే బుద్ధి వల్లనే తెలుస్తుంది. ఇదిగో ఈ విశేషం ఉందండి అన్నాడు. అందువల్ల సురథ సురధుణ్ణి కూర్చోబెట్టి చెబుతూ ఉన్నాడు. సమాధి వైశ్యుడు. ఊరికే ఇవన్నీ లెక్కకు, వాడి జ్ఞానం తెలియడానికి ఇదేమి ఇక్కడ కుల ప్రాధాన్యం ఏమీ లేదు. కులములు అంటే ఏం చదువుకున్నామంటే బృందములు అన్నీ, వాటిని కులములు అన్నారు సంస్కృతంలో. కులోనామ కులం నామ సమూహ, సమూహములు. కానీ ఇక్కడ ఒక చక్రవర్తి, ఒక ధనాధిపతి అయిన వైశ్యుడు, ఇద్దరు వెళ్ళి కూర్చున్నారు. ఒకడు సురథుడు, ఒకడు సమాధి. సురథమున్నదానికి ప్రయోజనం ఏమిటి? వాడు సమాధినిష్ఠుడు కావాలి. అయితే చెప్పేవాడు సుమేధసుడు, సుమేధాహ చక్కని మేధ కలిగిన వాడు. ఈ ఇద్దరికీ ఆ మేధస్సును ప్రసాదిస్తూ ఉన్నాడు. అందువల్ల విచిత్రమిదమాఖ్యాతం అన్నాడు. ఆయనకు అర్థమైంది, ఏం చెప్పాడో తెలిసింది ఆయనకి. అందుకని విచిత్రమైన విషయం చెప్పారు ఓ భగవన్ అన్నాడు. చాలా గొప్ప విషయం, ఎందుకంటే ఇవన్నీ మీలో ఉన్నాయిరా నాయన. వాడెక్కడో సైన్యము మిమ్మల్ని జయించాడు, వచ్చాడు, ఇన్ని అమ్మవారి శక్తులు ఉన్నాయి మీలో చూడండి అని ఆయన గుర్తు చేశాడు. నీలో ఏమేమున్నది ఇవాళ మీరెట్లా శ్రద్ధగా వింటున్నారో, ఎలా అయితే ఆత్మగతమైన శక్తులు ఉన్నాయని మీరు తెలుసుకుంటున్నారో అలా సురథుడు తెలుసుకున్నాడు, సమాధి తెలుసుకున్నాడు. ఇద్దరు మహాత్ములు. అసలు కావాలి బాధ ప్రతివాడికి ఉంది సమస్య. తెల్లవారితే సమస్య, ఏం పని కావటం లేదండి, ఏమో అరగటం లేదండి, ఏమో నిద్రపట్టడం లేదండి, ఏదో ఊసురో ఈసురోమని మనుషులుంటే లోకమే గతి బాగుపడునోయ్. ఈసురోమని మనిషి ఎప్పుడూ ఉండొద్దు, నిత్యోత్సాహముగా ఉండాలి. ఉందామనే ఉందండి మాకు కూడా, కానీ ఎలా? అదే కదా తపస్సు. ఉండాలనే అందరికీ ఉంది, కానీ వాడు ఎలా ఉంటాడు అంటే సుశబ్దం, సుదర్శనం, సుచింతనం, సువాక్యం, ఇవి ఈ అన్నీ కూడా ఇంద్రియములకు ఏమేమి సత్ ఆహారములు కావాలో, దురాహారములు కాకుండా. కడుపు అంతే కదా. సుజీర్ణమన్నం సువిచక్షణసుత. సుజీర్ణమన్నం అన్నమే, కానీ ఈ అన్నమే అతిగా తింటే గాని, తక్కువ తింటే గాని, తినరానిది తింటే కానీ అదే విషమవుతుంది. ఆహారమే ఏదైతే నీకు పోషకమో అదే బాధకమవుతుంది. ఎందుకు? మార్గము తప్పినది అంటే అది బాధకం అవుతుంది. ఏమోనండి నిన్న అవి తిన్నాను, కడుపంతా ఏదోలాగుందంటే ఇదే మూలము, మొత్తం నీ ఆరోగ్యానికంతా కడుపే మూలం. ఈ కడుపు దాన్ని సరిగ్గా ఉంచవలసినట్లుగా శుచిమంతమైన ఆహారముతో దాన్ని పోషించాలి. ఈ శుచిలో ఎక్కడైనా భేదం వచ్చిందనుకోండి, అందుకనే పాపం అన్నమాశ్రిత్య అన్నాడు. నువ్వు తినే అన్నాన్ని ఆశ్రయించి పాపపుణ్యములు ఉంటాయన్నాడు. ఈ పాపపురుషం శోధయిత్వా అన్నాడు. ఎడమవైపు మనకు కాలేయము అరుగుదల అంతా ఎడమవైపే. అందుకని పడుకునేటప్పుడు కూడా ఎడమవైపు పడుకోవాలి, కుడివైపు లేవాలి, ఆరోగ్య లక్షణం.
ఎడమవైపు పడుకోవాలి. ఇది ఆరోగ్య శాస్త్రాలు, ఆయుష్ శాస్త్రాలు అన్నీ రంగరించి చెప్పారు మన వాళ్ళు. ఎడమవైపు తిరిగి పడుకోవాలి. మీరు ఏ మహావిగ్రహం చూడండి, ఎడమవైపుకు ఉంటుంది. అలా ఎందుకు? పాపపురుషం శోధయిత్వా, మనము తినే ఆహారమంతా ఎడమవైపే అన్నవాహిక ఇక్కడంతా ఉంటుంది కాబట్టి పాపపురుషుణ్ణి శోధించి అన్నాడు. దానికి కొన్ని మంత్రాలు చెప్తాడు. ఆ పాపపురుష శోధనం అంటే పాపం అక్కడికెట్లా పోయిందయ్యా? అన్నమాశ్రిత్య, నువ్వు తినే అన్నం, అన్నానికి పాపం ఎందుకు వచ్చిందండి? రుచి కదా, మనం చక్కగా మంచి బియ్యం తెప్పించావు, డబల్ పాలిషా త్రిబుల్ పాలిషా, ఏమి నిస్సారం. ఇప్పుడు కొంచెం తగ్గించారనుకుంటా అందరూ పాలిషులు తినటం. ఇప్పుడు పాలిష్ లేనివి ఖరీదు ఎక్కువ, ఎరువులు వెయ్యనివి ఖరీదు ఎక్కువ. పూర్వకాలం అంతా అవే తిన్నాం, ఇప్పుడు అన్ని నిస్సారమైనవి తింటున్నాం కాబట్టి ఆహారాల్లో దోషాలు. అందుకని అవన్నీ మానుకొని ఇప్పుడు ఇవన్నీ మానేసి మన రాగులు, మన కొర్రలు, అంత మిలేట్స్ అంటేనే దానికి విలువ. ఇప్పుడు మళ్ళీ రాగులు కొర్రలు అంటే తక్కువ. రాగులు, కొర్రలు, జొన్నలు, సజ్జలు అనరాదు. వాటికి ఏం గౌరవము? మిలేట్స్ ఏమో ఓ గొప్ప పదం, కొత్త పదం వచ్చినట్లు మనకు. ఆ మిలియేట్స్ తినాలి ప్రతివాడు. ఇప్పుడు అది ఖరీదు ఎక్కువ, బియ్యం ఖరీదు తగ్గి వీటి ఖరీదు పెరిగిందేమో అనుకుంటా, నాకు తెలియదు. ఇప్పుడు అందరూ వాడుతున్నారు కాబట్టి అందరూ మిలియేట్స్ తింటారనమాట. ఇప్పుడు బియ్యం తినరు, డబుల్ పాలిష్ త్రిబుల్ పాలిష్ అంటే వద్దండి అంటారు. పాలిష్ లేనివండి. చూసారా, ఏది స్వాభావికాత్ కృత్రిమం అన్యదేవా, స్వభావంగా ఏది సృష్టిలో ఉద్భవిస్తుందో అదే గొప్పది ఎప్పుడైనా కూడా. రకరకాల ఎరువులు వేసి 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 వాడు ఆ మందులు కొట్టి ఈ మందులు కొట్టి ఆ వాటికున్న పురుగులు అవి పోతాయంటే పురుగులలో పెద్ద పురుగులం మనమే, మనకు కూడా ప్రమాదకరమైనది ఆహారము. యదాహార తద్విచార అన్నాడు. ఏ ఆహారమును నీవు తీసుకుంటావో అదే నీ విచారము, నీ బుద్ధి ప్రసరిస్తుందయ్యా. అందుకనే ఉపవాస, అందుకనే లఘు ఆహార, కొంచెం ఆహారము తినురా అన్నాడు. బాగా తిన్నాడు అనుకో వాడికి నిద్ర వస్తుంది, భగవంతుడి మీద ధ్యానము కుదరదు. అందుకని ఆహార నియమం అన్నారు. సురథం అనేది ఎప్పుడవుతుంది? పుట్టుకతో మంచి రథమే ఇచ్చాడు మనకు, కానీ దీన్ని ఉపయోగించుకునే విధానము కూడా ఉండాలి. రథం గొప్పదే, దాన్ని ఎక్కడికి నడుపుతున్నావు అనే దాన్ని బట్టి కూడా దాని ప్రాధాన్యం ఉన్నది. రథం మంచిదే, వాడు ఎక్కడెక్కడికో నడుపుతున్నాడు ఆ రథాన్ని తీసుకుపోయి, ఏం ప్రయోజనం లేదు. నువ్వు నడిపే స్థానాన్ని బట్టి దీని యొక్క ప్రాధాన్యం ఉన్నది. అందువల్ల ఈ రథాన్ని ఎలా నడపాలో, నీ దగ్గర ఏమేమి ఉన్నాయో లోపల అసలు ఇదిగో ఇవి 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 అన్నీ ఉన్నాయి. ఒకవైపు రక్తబీజుడున్నాడు, శుంభనిశుంభులున్నారు, చండముండులున్నారు, మహిషాసురుడున్నారు, కోటాను కోట్ల రాక్షసులున్నారు. కానీ వీళ్ళని జయించేటువంటి ఆత్మశక్తులు అమ్మవార్లు కూడా ఒకవైపు ఉన్నారు నీలోనే అని చెప్పేప్పటికీ ఆయనకు పరమానందము కలిగినది. విచిత్రమిదమాఖ్యాతం, ఎంత విచిత్రమైన విషయం చెప్పావయ్యా మహానుభావా అన్నాడు. అని సంతోషాన్ని. ఇప్పుడు మరి వీడు ఈ యుద్ధమంత తేలికగా తెమిలేదు కాదు. యుగయుగాల మానవుడు, మొట్టమొదటి మానవుడు స్వాయంభువ మనువు ఎప్పుడు పుట్టాడో అప్పటి నుంచి ఉన్నాయి ఇవన్నీ. ఈ యుద్ధం జరుగుతూనే ఉంది మానవుడిలో, కనపట్టం లేదు. ప్రతి మానవుడిలో ఇంత యుద్ధం జరుగుతుంది. చదివితే ఏమేమి ఆయుధాలు, ఏమేమి కుంత ఆయుధము, ఇంకొక ఆయుధము, ముసలాయుధము, చక్రాయుధము, శార్ంగాయుధము చెప్పితే ఇన్నిన్ని పేర్లున్నాయి. మనకు కూడా ఆశ్చర్యమే, ఇన్ని ఆయుధాలు ఉంటాయా? ఆయుధాలున్నాయి, ఆయుధాలను పట్టుకున్న రాక్షసులున్నారు, రాక్షసులను సంహరించే దేవతా శక్తులు ఉన్నాయి. ఇంత కల్లోలం లోపల జరుగుతుంది. ఏమీ తెలియనట్టు మన పాటికి మనం తింటున్నాం, పడుకుంటున్నాం. అంటే నిజంగా బాగుంటే తిని పడుకుంటే ఏం నష్టం లేదు. కానీ ఎక్కడో బాగలేనప్పుడు గుర్తొస్తుంది మనకు, ఎక్కడ ప్రమాదం ఏం జరుగుతోంది అని అర్థం కావటంలే. అప్పుడు అందుకే కదా పోయినాడు ఆయన. మమ హృతం రాజ్యం మద బలాశ్రయాత్, రాజ్యమంతా తీసేసుకున్నారు, కోశం ఆయన ఐశ్వర్యము ధనాగారం అంతా దోచుకున్నారు. ఏకాకి హయమారుహ్య, ఎంత రహస్యం చెప్పాడు. ఏకాకి ఒకడే, హయం గుర్రము అంటే ఇంద్రియమును బుద్ధిని ఆశ్రయించి వెళ్ళి బుద్ధి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడి నుంచి బాధపడుతూ ఇక్కడికి వెళ్ళాడు, ఎదిగాడు పైకి. బుద్ధి ఇక్కడుంది, హృదయం ఇక్కడుంది. హృదయం అనుభవికమైనది, హృదయం అనుభవము, దుఃఖము సుఖము ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. దీని నుంచి పరిష్కార మార్గము బుద్ధి, వివేచనాశీలి బుద్ధి, వివేచనాశీలిని బుద్ధి. అందుకని ఇక్కడికి వెళ్ళాడు. ఆశ్రమం ప్రశాంత శ్వాపదాకీర్ణం ముని శిష్యోపసేవితం. అటువంటి ఆశ్రమానికి మరి ప్రశాంతమైన బుద్ధి దగ్గరికి వెళ్ళాలి. కల్లోలమైన బుద్ధి దగ్గరికి పెడితే వీడి ఇక్కడికి వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. ప్రశాంత శ్వాపదాకీర్ణం ముని శిష్యోపసేవితం.
Please subscribe to our YouTube channel. Like and share this video.